చిత్తూరు జిల్లా కేంద్రమైన చిత్తూరులో ప్రథమంగా దక్షిణామూర్తి ఆలయం నిర్మించడం హర్షించదగ్గ విషయమని గురుకృప ట్రస్ట్ అధినేత లతా గణేష్ కుమార్ అన్నారు. గురువారం జిల్లా కేంద్రమైన చిత్తూరులోని గిరింపేట వద్ద దక్షిణామూర్తి ఆలయాన్ని నిర్మించి మహాకుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు హోమగుండాలు ఏర్పాటు చేసి భక్తులకు స్వామివారి దర్శనం, తీర్థప్రసాదాలు అందజేసి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గురుకృప ట్రస్ట్ అధినేత గురుకుమార్ మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో దక్షిణామూర్తి ఆలయం నిర్మితమైంది ఒక చిత్తూరులో మాత్రమే అని అన్నారు. నిర్మాణానికి 2005లో స్థాపన జరగగా 2009 సంవత్సరం నుంచి గురుహోర పూజలు నిర్వహిస్తూ వచ్చామని, 2024 సంవత్సరం ఆగస్టు 22వ తేదీన దక్షిణామూర్తి ఆలయం కుంభాభిషేకం నిషేధించడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు గురుకుమార్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పట్టణ ప్రజలు భక్తి శ్రద్ధలతో దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించడం ఆనందంగా ఉందని తెలిపారు.
వెంకటేష్ అన్నకి తల కప్పుకుంటే ఇది మంది కాదు కదా గెరిట. చూడు ఒకసారి.
అన్న, அப்படியே அண்ணா, அப்படியே அண்ணா, அண்ணா, அண்ணா. அண்ணா, அப்படியே பாருங்க.
మేము గురుకృప ట్రస్ట్ ద్వారా 2005 నుంచి గత 19 సంవత్సరాలుగా ఈ గురు దక్షిణామూర్తి హోరా పూజ జరుపుతున్నాము. ఇక్కడ వచ్చి ఇప్పుడు మహాకుంభాభిషేకము జరిపినాము. ప్రతి బేస్తవారము ఇక్కడ అభిషేకం, విశేష పూజ. రాష్ట్రంలోనే ఏకైక దక్షిణామూర్తి ఆలయము మన చిత్తూరులో ఉండేది విశేషము. జై గురుదేవ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.